నీ జీవితంలో అన్ని పరిస్థితులకు యేసుక్రీస్తు ప్రభు చాలిన దేవుడు అని నువ్వు నమ్మి అన్ని పరిస్థితుల మీద ఆయనకు ఆధిపత్యాన్ని ఇస్తే, అన్ని పరిస్థితుల మీద ఆయనకు అధికారం ఇస్తే, అన్ని పరిస్థితులను ఆయన అధికారమునకు నీవు అప్పగిస్తే నీ దేవుడు ఎటువంటి అద్భుతాలు చేయగలడు అని నువ్వు కళ్ళారా చూడగలవు. కొన్ని కొన్ని పరిస్థితులకు కాదు, మన దేవుడు అన్ని పరిస్థితుల్లో కూడా నమ్మదగిన దేవుడే. అన్ని పరిస్థితులకు కూడా ఆయన చాలిన దేవుడే. నీ పరిస్థితి చేదాటిపోతున్న సమయంలో కూడా నీవు నీ దేవుని యందు ఎంతైనా విశ్వాసం ఉంచొచ్చు. పరిస్థితులన్నీ అదుపు తప్పినట్టు నీ కనిపించినప్పుడు కూడా నీవు నీ దేవుని యందు ఎంతైనా విశ్వాసం ఉంచొచ్చు. జరగాల్సిన నష్టమంతా నీ జీవితంలో జరిగిపోయినా, అవ్వాల్సిందంతా నీ జీవితంలో అయిపోయినా కూడా దేవుని యందు నువ్వు ఎంతైనా విశ్వాసం ఉంచొచ్చు. మార్త యేసు రాక కోసం నిరీక్షించి నిరీక్షించి తన నిరీక్షణ కోల్పోయింది. కానీ అటువంటి సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వచ్చి తన నిరీక్షణను చిగురింపచేశాడు. తన జీవితంలో గొప్ప అద్భుతాన్ని జరిగించాడు. లాజరు మరణ పడకల మీద పడి ఉన్నప్పుడు పరిస్థితులు చేదాటిపోతున్నట్టు వారికి అనిపించింది. పరిస్థితులు అదుపు తప్పినట్టు వారికి అనిపించింది. ఇంకా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వారు కూడా ఏమీ చేయలేని భయంకరమైన పరిస్థితిలో వారు ఉన్నారు. భయంకరమైన నిస్సహాయ స్థితిలో వారు ఉన్నారు. అటువంటి నిస్సహాయ స్థితిలో కూడా యేసుక్రీస్తు ప్రభు వచ్చి గొప్ప అద్భుతాలు జరిగించాడండి. నమ్ముతున్నారా మీరు? మీ నిస్సహాయ స్థితిలో కూడా మీ దేవుడు అద్భుతాలు జరిగించగలడని మీరు నమ్ముతున్నారా? మీ ఒంటరితనంలో కూడా దేవుడు గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగించగలడని నమ్ముతున్నారా? మీరు జీరోకి వచ్చిన సమయంలో కూడా మీ దేవుడు మీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దగలడన్న విశ్వాసం మీలో ఉన్నదా? నీ జీవితం అంతా కుప్పగూలిపోయినా కూడా మరలా తిరిగి దేవుడు నీ జీవితాన్ని అందంగా కట్టగలడన్న విశ్వాసం మీలో ఉన్నదా? నేల మట్టుకు మీరు అణిచివేయబడిన సందర్భంలో కూడా దేవుడు మరలా మిమ్మల్ని చెయ్యి పట్టుకొని లేపి అందలానికి ఎక్కించగలడన్న విశ్వాసం మీలో ఉన్నదా? పూర్తిగా అణిచివేయబడిన మిమ్మల్ని దేవుడు మరలా తిరిగి లేవనెత్తి మీరు కోల్పోయిన స్థానాల్లో మరలా మిమ్మల్ని కూర్చోబెడతాడన్న విశ్వాసం మీలో ఎంతమందికి ఉన్నదే? ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేనే లేదండి.